హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి పుదీనా రైస్ అండి. పుదీనా రైస్ టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. హెల్త్కి హెల్త్, టేస్ట్ టేస్ట్ అండి. పుదీనా రైస్ అనేది పిల్లలకి మనము లంచ్ బాక్స్లో పెట్టినా, మనం చేసుకునే లంచ్లో ఏం తిన్నా సరే చాలా మంచిదండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి పుదీనా వల్ల. డైజెషన్ సిస్టమ్ కూడా పెరుగుతుందండి. పుదీనాని మంచిగా వాష్ చేసుకొని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని వెల్లుల్లి అల్లము యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఈ పుదీనాను కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. పుదీనా మెత్తగా అయిపోయినాక మెత్తగా పేస్ట్ చేసుకొని తీసుకున్నాక కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయినాక కొంచెం జీలకర్ర అందులో వేసుకొని జీలకర్ర అనేది ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలండి, స్పైసెస్ అన్నీ చాలా చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలండి. నేనైతే చాలా చాలా తక్కువగా అయితే యాడ్ చేశానండి. లంచ్ బాక్స్లో కానీ మా పాప కోసం అయితే నేను ప్రిపేర్ చేశానండి. చాలా తక్కువ యాడ్ చేశానండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇది అనేది కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఈ పుదీనా మొత్తము కొంచెం మనం మిక్స్ చేసుకోవాలండి. అలా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ దగ్గర పడినాకండి రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకు కావాల్సినంత రైస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. రైస్ అంతా మంచిగా ఫ్రై ఫ్రై అవనివ్వాలండి. అలా కలుపుకుంటూ ఉంటే రైస్ మొత్తానికి ఈ స్పైసెస్ అన్నీ పడుతూ ఉంటాయండి. ఇలా ఒక టెన్ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే మనకి రైస్ కూడా చాలా మంచిగా పొడిపొడిలాడుతూ చాలా బాగా అయితే వస్తుందండి. పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది కండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.